హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే చాలా సింపుల్గా మరియు టేస్టీగా కాకరకాయ కారపొడి అయితే చూపించబోతున్నాను. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా అయితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక 400 గ్రామ్స్ కాకరకాయలను అయితే తీసుకున్నాను. వీటిని అయితే శుభ్రంగా వాటర్తోనైతే కడుక్కొని ఈ విధంగా తడి లేకుండా అయితే తుడుచుకోండి. తర్వాత వీటిని అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే చేసుకోండి. చూడండి, ఈ విధంగా వీలైనంత పల్చగా అయితే కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలను అయితే ఒక క్లాత్ పైన వేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నామంటే మనకి ఇందులో ఉండే తేమ కాస్త అయితే తగ్గుతుంది. వేయించుకున్నప్పుడు కొంచెం తొందరగా అయితే వేగుతుందన్నమాట. మీకు టైం ఉంటే వీటిని ఒక 2-3 గంటలు ఎండలో అయినా కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకోండి. ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకొని ఒక 1 కప్ వరకు పల్లీలను అయితే వేసుకోండి. వేసుకొని వీటిని అయితే మీడియం ఫ్లేమ్లో కొంచెం దూరగా అయితే వేయించుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే వీటిని తీసుకొని ఇందులోనే కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. కరివేపాకు కూడా మంచిగా ఈ విధంగా వేగిన తర్వాత దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను అయితే వేసుకొని ఈ విధంగా వేయించుకోండి. ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అవిసె గింజలను కూడా వేసుకోండి. చూడండి, మనకి ఈ కాకర గింజలను అయితే అందరూ తీసి పడేస్తూ ఉంటారు. సో అలా అయితే పడేయకండి. ఇందులోనే మనకి అన్ని పోషకాలు అయితే ఉంటాయి కాబట్టి ఈ కాకర గింజలని కూడా ఇందులోనే వేసుకొని వేయించుకోండి. టేస్ట్ అయితే బాగుంటుంది. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇవన్నీ కూడా మంచిగా వేగేలాగా చూసుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని వీటిని వేరొక బౌల్లోకి అయితే తీసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలను అయితే వేసుకోండి. అన్నీ ఒకేసారి కాకుండా హాఫ్ హాఫ్ అయితే వేసుకుంటే మనకి తొందరగా వేగిపోతాయి. ఒక హాఫ్ అయితే వేసుకొని ఈ విధంగా అయితే పల్చగా అనుకోండి. స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్కి అయితే మార్చుకుంటూ వేయించుకోండి. మనకి ఈ విధంగా వేగితే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేయించామంటే మాడిపోతాయి మొత్తము. ఇప్పుడు వీటిని అయితే తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత మిగిలిన హాఫ్ను కూడా వేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే వేయించుకోండి. ఇవి వేయించుకోవడానికి మనకు కాస్త టైం అయితే పడుతుంది, కొంచెం నిదానంగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్నవైతే పప్పులను అయితే వేసుకోండి. వేసుకొని ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి.
మనం మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం ఆగుకుంటూ పట్టామంటే మనకి మంచిగా పొడి పొడిగా వస్తుంది. చూడండి, ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఇందులోనే కొంచెం చింతపండును కూడా వేసుకోండి. అదేవిధంగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకోండి. వేసుకొని కరివేపాకును కూడా వేసుకోండి. మనం వేయించుకున్న కరివేపాకు కొంచెం అయితే ఉంచుకొని మిగిలింది అయితే వేసుకోండి. వేసుకొని ఆగుకుంటూ అయితే మిక్సీ పట్టుకోండి. చూడండి, మనకైతే ఈ విధంగా మంచిగా మిక్సీ అయితే పట్టుకున్నాము. మనం మొత్తం ఒకేసారి పట్టడం వల్ల మొత్తం ముద్దలు ముద్దలుగా అవుతుంది. సో ఆగుకుంటూ పట్టుకుంటే మనకి పొడి పొడిగా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత కారం అయితే వేసుకోండి. అలాగే 10-12 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని మరొక్కసారి అయితే గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, మనకైతే మంచిగా పొడి పొడిగానే వచ్చింది. ఇప్పుడు దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని మిగిలిన కరివేపాకునైతే మీద చల్లుకోండి. అదేవిధంగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకోండి. వేసుకొని ఇవంతా మంచిగా కలిసేలాగా అయితే కలుపుకోండి. ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. నాకు సాల్ట్ అయితే సరిపోలేదు, అందుకనే ఇంకొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. మొత్తం ఇదంతా ఈ విధంగా కలుపుకున్నామంటే మనకైతే ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఇది మనం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకి 1 మంత్ నుండి 2 మంత్స్ వరకు కూడా మంచిగా నిల్వ ఉంటుంది. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.